2025 వచ్చేసింది. కానీ మనం ఎంతమంది ఇంకా 2010 స్టైల్లో ఆలోచిస్తున్నాం? వర్క్ హార్డ్ అంటే లైఫ్ సెట్ అనే అపోహలో బతుకుతున్నాం. కానీ ఇప్పుడు work hard plus work smart is equal to real growth అని ఆలోచించండి. అమెజాన్ డెలివరీ చేసి 30,000 సంపాదిస్తున్నాడంట. డెలివరీ చేయడమే ఉన్న మార్గమా? కాదు కదా. మన బుర్రల్లో ఇంకా చాలా పాత కోడ్ రన్ అవుతుంది. ఒకే జాబ్ చాలు, పాత ఆలోచనలు. 10వ తరగతి వరకు చదువు, డిగ్రీ తీసుకో, జాబ్ చేసుకో, పెళ్లి చేసుకో, ఈఎంఐలు చెల్లించుకో, అంతే నా జీవితం. గవర్నమెంట్ జాబ్ అయితే బాగుంటుంది. సైడ్ హజిల్ అంటే అమ్మో భయం, స్కామ్. ప్యాసివ్ ఇన్కమ్ అంటే మోసగాళ్ళు, బిజినెస్ మీద నమ్మకమే లేదు. ఎంతమందికి బ్లింకిట్ డెలివరీ బాయ్ నెలకి 35,000 సంపాదిస్తున్నాడని తెలుసు మీకు? కానీ ఇంకా మనకి హెచ్పిసిఎల్ జాబ్ నోటిఫికేషన్ కోసమే వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు నిజాలు ఏంటో తెలుసా? ఒకటే జాబ్ మీద ఆధారపడితే మన ఫ్యూచర్ మన చేతుల్లో ఉండదు. ఫ్రీలాన్సింగ్, పార్ట్ టైం, ప్యాసివ్ ఇవి కావాలి మనకి. ఇవన్నీ నేను డీటెయిల్గా చెప్తా, ఫుల్గా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ప్రస్తుతానికి ఈ తరంలో Digital Skills ఏవైతే ఉన్నాయో అవే న్యూ కరెన్సీ. న్యూ కరెన్సీ అని ఎందుకన్నానంటే ఫ్యూచర్లో దాని ఉపయోగం చాలా ఉంది, ప్రస్తుతం కూడా చాలా అవసరం ఉంది, వాటి డిమాండ్ ఎక్కువ ఉంది. Canva, ChatGPT, CapCut, DaVinci Resolve, Notion ఇవి నేర్చుకోవడమే కొత్త డిగ్రీ. తర్వాత ఫ్రీలాన్సింగ్ ప్లాట్ఫామ్స్ ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫైవర్, అప్వర్క్, ఇంటర్న్షెల్లా. మీరు గ్రాఫిక్ డిజైనర్ అయితే ముంబై కస్టమర్కి పనిచేస్తూ హైదరాబాద్లో కూర్చుంటారు తెలుసా? అండ్ ప్యాసివ్ ఇన్కమ్ ఇదేంటంటే ఇప్పుడు నేను చేస్తుంది అదే, YouTube, voice over channels, blogs, ఏఐతో article generation and కోర్సెస్ని share చేసుకోవచ్చు, స్కిల్ షేర్, గమ్ రోడ్ ఇలాంటి వాటిలో. ఎఫిలియేట్ మార్కెటింగ్ చేయొచ్చు ఒకవేళ మీరు ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్సర్ అయి ఉంటే. అమెజాన్, ఇంపాక్ట్, ఫ్లిప్కార్ట్, మింత్రా, మీషో చాలా రకాలు, ఎక్సెట్రా ఎక్సెట్రా. అండ్ ఇంకొకటి ఐదో రకం రీసెల్లింగ్ అండ్ డ్రాప్ షిప్పింగ్. ఇది కూడా చేయొచ్చు మీరు ఫ్రీగా ఉంటే. మీషో, గ్లో రోడ్, షాపిఫై వంటి వాటిలో ఫిజికల్ ప్రొడక్ట్స్ లేకుండానే బిజినెస్ చేయొచ్చు. Next AI tools jobs. ఇవేంటంటే voice cloning, video dubbing, podcast editing ఇవన్నీ ఇప్పటి తరం జాబ్స్ ఇవి. ఒక్క ఏఐ టూల్ నేర్చుకుంటే మీరు మీ కింద అది పనిచేసేటట్టు చేసుకోవచ్చు. మైండ్ సెట్ మారాలి. Time is greater than money. Time waste చేయడం డబ్బు కోల్పోయినట్లే. తర్వాత స్కిల్స్ని కంపేర్ చేసుకోండి, శాలరీస్ని కాదు. హై ఇన్కమ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవే మనం నేర్చుకోవాలి. కాపీ రైటింగ్ లాంటివి, ఇవి సేల్స్ స్క్రిప్ట్స్, యాడ్ క్యాప్షన్స్ లాంటివి వాటికి పనిచేస్తాయి. అండ్ ఏఐ టూల్స్ యూసేజ్ కూడా మనం నేర్చుకోవాలి. ప్రాంప్ట్ రైటింగ్, తర్వాత content editing, short forms reels ఉంటాయి చూడండి, యూట్యూబ్ షార్ట్స్ ఆ టైప్లో అవి నేర్చుకోవాలి. And affiliate strategies, voice over freelancing ఇవన్నీ నేర్చుకోవాలి. ఇంటర్నెట్ వాడుతున్నాం కానీ ఇంటర్నెట్ని వాడుకొని డబ్బు సంపాదించడం ఇంకా నేర్చుకోలేదంటే మన టాలెంట్ని అండర్ వాల్యూ చేస్తున్నామని అర్థం. నా పర్సనల్ అడ్వైజ్ ఏంటంటే మీరు చేయగలిగింది ఏదైనా చేయండి.
ఫోన్లో రీల్స్ చూస్తూ కాకుండా రీల్స్ క్రియేట్ చేస్తూ డబ్బులు సంపాదించండి. మీ యూట్యూబ్ జర్నీతో ఇన్స్పైర్ చేయండి. నేను కూడా మొదట్లో వీడియో ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ పెట్టడం నేర్చుకున్నప్పుడు ఒక వీడియోకి 0 రూపీస్ వచ్చాయి. అసలు ఇప్పుడు కూడా నాకు యాడ్ జనరేట్ అవ్వలేదు. కానీ ఎందుకు చేస్తున్నాను అంటే ప్యాసివ్ ఇన్కమ్ ఫ్యూచర్లో కన్ఫర్మ్గా జనరేట్ అవుతుంది. కష్టం వృధా కాదు కాబట్టి. కన్సిస్టెన్సీ కూడా ఉండాలి దీంట్లో. వారానికి మూడో నాలుగో అనుకుంటే ఎవ్రీ వీక్ అది అప్లోడ్ చేస్తూ ఉండాలి. మనం టైం దొరకకపోయినా టైం మిగిల్చుకొని మరి అప్లోడ్ చేయాలి. దానికి మనం రెడీగా ఉంటే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఎడిటింగ్ సర్వీసెస్, కంటెంట్ క్రియేషన్స్ చేస్తూ సంపాదిస్తాను ఫ్యూచర్లో. ఎందుకంటే ప్రజెంట్ నాకు ఆల్రెడీ ఇంకొక ఇన్కమ్ స్కిల్ ఉంది. అది ఇదంతా మీకు కావాలంటే ఇంకో వీడియో చేస్తాను. అది పక్కన పెడితే 500 రూపీస్ సంపాదించడం చిన్న విషయం కాదు. అది మీ ఫస్ట్ స్టెప్. అది మీ ఫ్యూచర్ని డిజైన్ చేస్తుంది. మీరు ఈ సంవత్సరం ఏ స్కిల్ మీద ఫోకస్ చేస్తున్నారు నాకు కామెంట్స్లో చెప్తారా? అలాగే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు. సో ఈ ఛానల్ మీకు practical mind set and future skills గురించి కూడా చాలా విషయాలు అందజేస్తుంది. అలాగే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను అది వెంటనే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోకి కూడా ట్రై చేస్తాను అనమాట పెట్టడం. Thank you for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.